ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక వార్త వింటారు. ఆ వార్త ఏంటి, అలాగే వీరి జీవితానికి సంబంధించినటువంటి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్
ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two.
Subscribe చేసుకోనట్లయితే subscribe చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక చాలా మంచి వ్యక్తులు, నిజాయితీగా ఉంటారు. అలాగే కుంభరాశి వారు తెలివితేటలు కూడా అధికంగా కలిగి ఉంటారు. చాకచక్యం, స్వయం ప్రతిపత్తిని కూడా కలిగి ఉంటారు. కానీ కొన్ని తప్పుల కారణంగా జీవితంలో అనేక ఇబ్బందులు వీరు భరించాల్సి ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రంలో కుంభరాశిని వాయు మూలకంగా పరిగణిస్తారు. ఈ రాశివారు సాధారణంగా ఉంటారు, ప్రశాంతమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. కెరియర్ లక్ష్యాల గురించి చాలా ఉత్సాహంగా ఉంటారు. విజయం సాధించడానికి ఎంత కష్టాన్నైనా సరే అనుభవిస్తూ ఉంటారు. అలాగే కుంభరాశి వ్యక్తులు సృజనాత్మకమైనటువంటి ఆలోచనలు, ప్రత్యేకమైన ఆలోచనలు కూడా కలిగి ఉంటారు. అలాగే చాలా సానుకూలంగా ఆలోచిస్తారు. అంటే పాజిటివ్ మెంటాలిటీ అనేది వీరిలో ఎక్కువగా ఉంటుంది. నెగిటివిటీకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అనే భావన కలిగి ఉంటారు. అలాగే కుంభరాశి వారికి కొన్ని బలహీనతలు కూడా ఉంటాయి. దీని కారణంగా జీవితంలో కొన్నిసార్లు అనేక ఇబ్బందులు ఎదుర్కోవలసి ఉంటుంది. ఈ కుంభరాశి వారు ఎక్కువ కాలం ఒకే పని చేయటానికి ఆసక్తి చూపించరు. ఏ పని చేసినా కానీ చాలా త్వరగా విసుగు చెందుతూ ఉంటారు. దీని కారణంగా కొన్నిసార్లు ప్రేమ విషయంలో కానీ, కెరియర్ విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ నష్టాలు సంభవించే అవకాశాలు ఉంటాయి. ఇది పురోగతి మార్గంలో మీకు అడ్డంకులను కూడా సృష్టిస్తుంది. అలాగే కోపం వల్ల కూడా అనేక సమస్యలు కొని తెచ్చుకుంటారు. త్వరగా కోపం వస్తుంది. మానసిక క్షోభ కూడా పడుతూ ఉంటారు. తమ భావాలను ఎవరితోనూ సులభంగా పంచుకోలేరు. దీని కారణంగా చిరాకు కొన్నిసార్లు వీరికి పెరుగుతూ ఉంటుంది. అలాగే ఈ రాశి వ్యక్తులు సొంత నిర్ణయాలనే ఎక్కువగా విశ్వసిస్తూ ఉంటారు. ఇతరులు ఇచ్చిన సలహాలు పాటించడం వీరికి అస్సలు నచ్చదు. అలాగే వ్యక్తిగత జీవితంలో, వృత్తి జీవితంలో సమతుల్యతను కాపాడుకోవటానికి ఇతరుల నుండి సలహాలు కూడా చాలా తీసుకుంటారు. తొందరపడి నిర్ణయాలు తీసుకుంటే మాత్రం మీకు శుభ ఫలితాలకు బదులుగా అశుభ ఫలితాలు వస్తూ ఉంటాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు చూసినట్లయితే కనుక సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు ఒక వార్తనైతే మీరు వినబోతున్నారు. మీ గురించి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, అది తల్లిదండ్రులు కానీ, తోబుట్టువులు కానీ, లేకపోతే మీ యొక్క జీవిత భాగస్వామి కానీ, మీ యొక్క సంతానం కానీ, ఇలా ఎవరైనా సరే మీ ఫ్యామిలీ అంటే మీ యొక్క కుటుంబానికి సంబంధించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో ఆ సభ్యుల గురించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే అది కెరియర్కి సంబంధించింది అయి ఉండొచ్చు, లేకపోతే వారి యొక్క జీవితంలో ఇంకా ఏదైనా గుడ్ న్యూస్ కావచ్చు, లేకపోతే మీ జీవితానికి కూడా సంబంధించిన గుడ్ న్యూస్ కావచ్చు. ఈ విధంగా మీరు కానీ మీ కుటుంబ సభ్యులకి సంబంధించినటువంటి ఒక శుభవార్తనైతే ఈరోజు మీరు సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు వినే సూచనలైతే కనిపిస్తున్నాయి. ఉదాహరణకి చూస్తే మీరు ఉద్యోగార్థులైనా కానీ, లేకపోతే మీ కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు ఉద్యోగార్థులైనా సరే అండి, వారు ఉద్యోగ ప్రయత్నం చేసి ఫలితం కోసం నిరీక్షిస్తున్నట్లయితే కనుక మీకు అనుకూలమైన ఫలితం ఈ రోజు రాబోతుంది. దానికి సంబంధించినటువంటి గుడ్ న్యూస్ నైతే ఈ రోజు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మీ గురించి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, ఒక చక్కటి శుభవార్తనైతే ఈ రోజు దినఫలాల్లో మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే కనుక మీరు చాలా కాలంగా కలుసుకోవాలి అనుకుంటున్నటువంటి సన్నిహితులను కానీ బంధువులను కానీ అనుకోకుండా ఈరోజు కలుసుకోవాల్సిన పరిస్థితులు మీకు వస్తాయి. అంటే మీరు వారిని కలుసుకోవాలని చాలా కాలంగా అనుకుంటున్నారు, కానీ ఈరోజు కలుసుకోవటానికి ఎటువంటి ప్లాన్ కూడా చేసుకోలేదు. కానీ ఈరోజు అనుకోకుండా వారిని కలుసుకునే పరిస్థితులైతే మీకు వస్తాయి. అలాగే చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి డబ్బులు ఈరోజు వసూలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీరు డబ్బు ఎవరికైనా అప్పుగా ఇచ్చి వాటిని వసూలు చేయటంలో విఫలమవుతున్నారా, లేదా మీ దగ్గర నుండి ఏదైనా వస్తువులు తీసుకుని కావచ్చు, ఇంకా ఇతరత్రా ఏ రకంగా అయినా సరే మీకు ఎవరైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంది, ఆ డబ్బులు తీసుకోవటంలో మీరు ఎంత ప్రయత్నం చేసినా కానీ ఫలితం దక్కటం లేదని గత కొంతకాలంగా నిరీక్షిస్తున్నారు. అటువంటి వారి నుండి డబ్బులు ఈరోజు పొందుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే చీటీల వ్యాపారం చేసేవారు ఈరోజు ఒక గుడ్ న్యూస్ నైతే వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క వ్యాపారం గురించి ఒక గుడ్ న్యూస్ నైతే మీరు వినబోతున్నారు. అలాగే టెక్స్టైల్స్ రంగంలో పనిచేసే ఉద్యోగస్తులకి కూడా ఈరోజు ఒక గుడ్ న్యూస్ వినిపించే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఈ కుంభరాశి జాతకులు విడిపోయినటువంటి బంధాలను తిరిగి కలుపుకోవటానికి ఈ రోజు అనుకూలమైన సమయం అనే చెప్పుకోవాలి. అంటే చాలా కాలంగా మీరు మీ యొక్క ప్రాణ మిత్రులతో కావచ్చు, లేకపోతే బంధువులతో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు విభేదాల కారణంగా దూరంగా ఉంటున్నట్లయితే ఈ రోజు వారిని కలుసుకుంటారు, లేకపోతే వారితో మాట్లాడతారు, వారితో మళ్లీ తిరిగి బంధాన్ని కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానికి ఇది సరైన సమయం అనే చెప్పుకోవాలి. అలాగే ఈ కుంభరాశి వ్యక్తుల యొక్క జీవితంలో వ్యాపారస్తులకి చూస్తే కనుక మీ యొక్క వ్యాపార జీవితంలో చాలా కాలంగా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటున్నారు, కానీ ఆ నిర్ణయం తీసుకోవటంలో మీరు విఫలమవుతున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో ఖచ్చితంగా ఈ రోజు నిర్ణయం తీసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే ఎవరైతే భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారు ఉన్నారో ఈ రోజు మీ యొక్క వ్యాపార భాగస్వామితో కలిసి మీ యొక్క వ్యాపార విస్తరణ గురించి ఒక కీలకమైన ప్రణాళికను రచించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో చాలా కాలంగా మీ యొక్క తోటి ఉద్యోగస్తుల్లో మీతో మాట్లాడకుండా మిమ్మల్ని శత్రువులుగా భావించే కొంతమంది వ్యక్తులు ఈ రోజు అనుకోకుండా మీ దగ్గరికి వచ్చి మీతో మాట్లాడతారు. అలాగే పని విషయంలో వారి యొక్క సపోర్ట్ని కూడా మీకు అందించబోతున్నారు. ఈ విధంగా మీకు కొన్ని అనుకూలమైన అంశాలైతే ఉన్నప్పటికీ కొన్ని చిన్న చిన్న ప్రతికూలతలు కూడా కనిపిస్తున్నాయి. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో గొడవలు జరగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త తీసుకోవాలి. అలాగే కుంభరాశికి చెందినటువంటి పురుషుల విషయంలో పరాయి స్త్రీలు మీకు పరిచయం కావటం, వారు మిమ్మల్ని ట్రాప్ చేయటానికి ప్రయత్నం చేయటం, ఇటువంటి అంశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. బయటికి వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు కనుక ఈ సమయంలో ఏ పొరపాటు నిర్ణయం తీసుకున్నా సరే అది మీ యొక్క భవిష్యత్తులో మీకు చాలా సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్తనైతే ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే మీకు బయటకు వెళ్ళినప్పుడు నూతన వ్యక్తుల పరిచయం అనేది కనిపిస్తుంది. ప్రయాణాలు చేసేవారు అపరిచిత వ్యక్తుల వల్ల కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు గడుపుతారు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలైతే ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ విధంగా కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ యొక్క డిసెంబర్ ఆరవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు ఈ కుంభరాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ముఖ్యంగా సాయంత్రం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుండి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల లోపు మాత్రం మీ గురించి కావచ్చు, మీ కుటుంబ సభ్యుల గురించి కావచ్చు, అది ఏ అంశమైనా సరే అండి, కానీ ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ వార్త మీకు మీ కుటుంబ సభ్యులకి చాలా ఆనందాన్ని ఇవ్వబోతుందని చెప్పుకోవాలి. కుంభరాశి వారు నిత్యం శని భగవానుణ్ణి ఆరాధించాలి, శని స్తోత్రం పారాయణ చేయాలి. శని భగవానుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మీరు మీ యొక్క మనసులో బాధలు చెప్పుకుంటే మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి కష్టాలు అన్నీ కూడా ఆ శని భగవానుడు దూరం చేస్తాడు. అలాగే సూర్యారాధన కూడా కుంభరాశి వ్యక్తులకి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. ప్రతి ఆదివారం ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేయండి. శుభకరమైన ఫలితాలు మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఆర్థిక పురోగతి కోసం శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించండి, గోమాతను సేవించండి, మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి, దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.